హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు సండే స్పెషల్ అయితే బిర్యానీ చేశానండి. ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్లో నాకు మెసేజ్ చేశారండి, అంటే కామెంట్ చేశారు, బిర్యానీ చేయండి, చికెన్ బిర్యానీ వాటెవర్ బిర్యానీ చేయండి, ఒకసారి చూడాలి అన్నారండి. నేను అందుకే బిర్యానీ చేశాను ఈ సండే అయితే. మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేశానండి. వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఇలాగా. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. బిర్యానీ ఎలా చేశానో తెలుస్తుంది మీకు. ఏం లేదండి, చాలా సింపుల్గా అయిపోయే బిర్యానీ అండి రెసిపీ. ఈరోజైతే అలా చేశాను నేను. అంటే బిర్యానీ 2-3 రకాలు చేయవచ్చు నాకు తెలిసి అయితే. నాకు చేయొచ్చినట్టుగా సింపుల్గా, అంటే డైరెక్ట్గా చేశాను, లేయర్స్ వేయకుండా, మళ్ళీ బౌల్స్ మారకుండా ఒకే దాంట్లో చికెన్ వేసేసుకొని వేసానండి. ఒకసారి చూడండి మీరైతే, మీకు నచ్చుతుందేమో. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు అండి, సులువుగా అయిపోయే పద్ధతి ఇది. ఏం లేదండి, చక్కగా చికెన్ అయితే నేను 1 కేజీ చికెన్ అండి, 1 కేజీ రైస్. చికెన్ నీట్గా కడిగేసుకొని పెట్టేసుకొని ఫస్ట్ చికెన్ అయితే మనము మసాలాలన్నీ కలిపేసుకొని పక్కన ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. దాంట్లోకి నేను దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, అంటే ఒక 3 3 వేసానండి అన్నీ కూడా. సాజీరా, లవంగాలు, యాలకులు, కొత్తిమీర, పుదీనా, ఒక 2 మిర్చి కట్ మిర్చి చేసుకున్నాను. నేను ఆనియన్స్ వేయించి పక్కకు పెట్టుకున్నానండి నెయ్యిలో. ఆ వేయించిన ఆనియన్స్ కొన్ని వేసుకున్నాను దీంట్లో. అల్లం, పసుపు, ఉప్పు, గరం మసాలా అవన్నీ వేసేసుకొని, పెరుగు, నిమ్మకాయలు ఒక 3 కట్ చేసిన ఒక 6 పీసెస్ అండి. రసం తీసి దాంట్లో పోసుకున్నానండి. కొంచెం కారం కూడా వేసానండి. అంటే మనకు తినతగినంత మసాలా వేసుకోవచ్చండి. ఎవరు కొంతమంది బాగా అంటే స్పైసీగా తింటారు. మేమైతే కొంచెం తక్కువ స్పైసీ తింటామండి. మాకు తగినట్టుగా నేను మసాలాలు వేసాను 1 కేజీ చికెన్కి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నానండి. అదంతా నీట్గా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలండి. అదంతా నీట్గా కలిపిపోయి అవన్నీ మనం వేసుకున్నవన్నీ కూడా చికెన్లోకి దిగి చాలా నీట్గా వస్తుందండి. ఓకే అండి, అది పక్కకు పెట్టేసుకున్న తర్వాతకి నేను ముందు ఆనియన్స్ అయితే వేయించి పక్కకు పెట్టేసుకున్నాను. అవి కూడా పోపులో కూడా నేను కొన్ని మసాలాలు వేస్తున్నానండి.
కొంచెం ఒక 2 స్పూన్ నెయ్యి వేసాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆనియన్స్లో నెయ్యితో వేయించుకున్నాను కాబట్టి నేను 2 స్పూన్లు వేసుకున్నాను. తినేవాళ్ళు ఉంటే కొంచెం ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోకి నేను మసాలాలు కొన్ని కొన్ని దాంట్లో వేసాను కనుక కొన్ని మసాలాలు దీంట్లో కూడా ఒక 3 యాలకులు, 3 లవంగాలు, దాల్చిన చెక్క కొంచెము, 2 బిర్యానీ ఆకులు, జాపత్రి, జాజికాయ ఇలా అయితే వేసుకున్నానండి. దాని తర్వాతకి దీంట్లో కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. కొన్ని మిర్చి, కొన్ని ఆనియన్స్, దాంతోపాటు కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకున్నానండి. బిర్యానీ అయితే ఈ విధంగా కూడా చాలా సులువుగా అవుతుందండి. అంటే కొంతమందికి ఎంత పెద్ద ప్రాసెస్ చేయాలా అనుకునే వాళ్ళకు ఇది సులువైన పద్ధతి అండి. చాలామంది కూడా చేస్తున్నారు ఇప్పుడు ఇలాగా. చాలా టేస్టీ కూడా ఉంటుందండి ఇలాగ చేసుకుంటే. అంతేనండి. కొంచెం ఆనియన్స్, అల్లం వేసేసాను. ఇవి కొంచెం అంటే బ్రౌనిష్ రాగానే దీంట్లో చికెన్ వేసుకున్నాను. పక్కకు గార్నిష్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది దీంట్లో వేసేసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఉంచినాక చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాతకి, అంటే ఒక 50% కుక్ అయిన తర్వాతకి మనము రైస్ నేను ఒక 4 గ్లాసెస్ రైస్ పెట్టుకున్నానండి. అంటే కేజీ రైసు. అవి కొంచెం వాటర్లో నానబెట్టుకున్నాను పక్కకి. ఆ రైసు నేను కొంచెం చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉంచుకొని మనం ఆ రైస్ యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాతకి మనం ఎన్నైతే రైస్ పోసుకున్నామో దానికి డబుల్ వాటర్ పోసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చికెన్లో కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి చూసి పోసుకోవాలండి. ఇంకొక గ్లాస్ తక్కువ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే 4 గ్లాసుల రైస్కి నేను 8 గ్లాసులు అయితే పోయాలి. ఒక గ్లాస్ తగ్గించి 7 గ్లాసెస్ పోసానండి. అంతేనండి. మనం దాంట్లో మన రైస్ వేసిన తర్వాతకి కొంచెం వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాతకి మనకి తగినంత సాల్ట్ సరిపోతుందా లేదా అని చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు అండి. నేను కొంచెం సాల్ట్ వేసేసి కొత్తిమీర కొంచెం వేసుకొని నేను అది మసిలేంత వరకు ఉంచుకున్నాను అండి. కొంచెం కుక్ అవ్వగానే మనకి ఒక అంటే 80% కుక్ అవ్వగానే రెండు కూడా దాంట్లోకి నేను ఆ వేయించుకున్న ఆనియన్స్ అయితే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ వేయించుకున్న నెయ్యి పక్కకు ఉందండి. ఆ నెయ్యిను ఇవన్నీ కూడా నేను అంటే కలర్ లేదండి, నాకు కలర్ లేదు ఇంట్లో, లేకపోయేసరికి కొంచెం పసుపులో వాటర్ పోసి కలర్కి యాడ్ చేసుకున్నానంటే కలర్ లాగా నేను దాంట్లో పైనుంచి పోసుకున్నాను. అసలు చాలా చాలా బాగొచ్చిందండి బిర్యానీ అయితే. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఇవన్నీ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. దాని తర్వాతకి స్టవ్ కట్టేసానండి నేను. ఆవిరంతా పోయేంత వరకు ఉంచుకొని దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కరెక్ట్గా రివర్స్ వేసానండి. దాంట్లోకి వేసుకున్నాను రైస్ అయితే. అసలు చూడటానికే చాలా బాగుందండి రైసు, కానీ తింటుంటే అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే నేను చేసినాను కాదండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి రైస్ అయితే. బిర్యానీ అయితే చాలా బాగుందండి. ఇదొక రకంగా, ఇంకో రకం కూడా చేయొచ్చండి పెద్ద బౌల్లో పెట్టేసి. అంటే ఎక్కువ చేసినప్పుడు ఇంకో విధంగా కూడా చేసి చూపిస్తానండి. ఎక్కువ చేసినప్పుడు బిర్యానీ ఖచ్చితంగా. ఈ బిర్యానీ చేయడం అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుందండి. మాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది, అన్నీ సరిగ్గా కుదిరాయండి. నా వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తున్నారండి, కామెంట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. బిర్యానీ చేయమన్నందుకు నేనైతే ఈ విధంగా చేశానండి సింపుల్గా ఈసారికి. ఈ వీడియో ప్రతి ఒక్కరు వాచ్ చేయాలని కోరుకుంటున్నాను అండి. అంతే అండి, బిర్యానీ అయితే ఈ విధంగా అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి. బాయ్.